Hi friends, Ghani lifestyle YouTube ఛానల్కి welcome. మీకు ఒకైతే ఈ కొత్త ఇల్లు చూపిస్తాను మీకు నేను. ఇదైతే ఇల్లు చాలా సంవత్సరాలు అయితే ఉంది, పక్కన ఉంది. ఇది ఏమైందంటే ఒక అంటే కొంచెం ప్రాబ్లం ఉండి పక్క పెట్టేసారు. వాటికి మేము పని స్టార్ట్ చేసింది ఇవాళ కార్పెంటర్ వర్క్. ఇది డోర్లు విండోలు అన్నీ చేస్తున్నాం. వాటికి మీరు అన్నీ చూడండి ఒకసారి. ఇల్లు అనేది పక్కకు అనేది పెట్టద్దు ఫ్రెండ్, కంపల్సరీ. మేము వాటికి తలుపులు అవి చేసినాం, డోర్లు చేసినాం అన్నీ. మీకు డిజైన్ కానీ మీకు వుడ్ కానీ నచ్చితే కామెంట్ లైక్ చేయండి ఫ్రెండ్, కంపల్సరీ తప్పకుండా. కొత్త డోర్లు కొత్త డిజైన్స్ అన్నీ అంటే మేము ఏమేమి చేస్తున్నాం అని మీకు చూపిస్తున్నాం కాబట్టి మా ఛానల్ని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్. నేను చేసినవి అన్నీ మీకు చూపిస్తున్నాను ప్రతి ఒక్కటి. కొన్ని డిజైన్స్ కొన్ని మ్యాప్లు అన్నీ చెప్తాను నేను. పని అయిపోయిన తర్వాత ఇట్లా ఉంటుందని చెప్తున్నాను, చూపిస్తున్నాను మీకు నేను. పని కాకముందు ఎట్లా ఉండేది అనేది మీకు ఇంకా ముందు చూపిస్తాను, మీకు చూడండి, స్కిప్ చేయకండి. మీకు మీకు ఏ డిజైన్ కావాలన్నా మేము చేసిస్తాము. మాకు మాకుతో మీ కాంటాక్ట్ కావచ్చు, మీరు మీకు ప్రైస్ అడగచ్చు, రేట్ అడగచ్చు, అన్నీ చేయవచ్చు. మనకు ఒకటి ఏ డిజైన్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్. మరి కాకముందు ఇట్లా ఉండే ఇట్లా ఉండేది ఇది ఇల్లు. వాటికి మేము రెక్కలు చేస్తున్నాం, కిటికీ రెక్కలు. చూడండి ఒకసారి ఇల్లు మీరు చూడండి, ఇది ఎన్ని సంవత్సరాల తండ్రి వెనకేసి అంటే దీనికి మనం ఇల్లు అనేది ఎప్పుడైనా ఫటాఫట్ కంప్లీట్ చేసుకోవాలి ఫ్రెండ్. మనము ఎప్పుడైనా ఇట్లా ఇల్లు కొంచెం కట్టేసి పాతగా విడిచిపెట్టద్దు. కొంచెం మనకు అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఎందుకు అనేది నేను ఎందుకు చెప్పినాను కూడా అర్థం చేసుకుంటారు. అట్లా విడిచిపెట్టవద్దు ఎప్పటికైనా. ఇల్లు కొంచెం సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి మనము కంటిన్యూ చేసుకోవాలా. సాయంత్రం పూట ఒక దీపమైనా పెట్టుకోవాలి, లేకపోతే లైట్ అయినా పెట్టుకోవాలి. చాలా సంవత్సరాలు అయిపోయింది ఫ్రెండ్ ఇట్లా మూలకు ఉండి, అందుకని ఇట్లా అయిపోయింది ఇది. ఇట్లా కొన్ని కుక్కలు అవి కూడా వచ్చి పడ్డాయి ఫ్రెండ్ ఇట్లా.
ఈ ఇంటి ఈ ఇల్లు అనేది మీకు ఇట్లా చూపించిన కదా ఫ్రెండ్, మొత్తం అయిపోయిన తర్వాత చూడండి, లాస్ట్ ఫైనల్లో చూడండి ఎట్లా తయారు చేసినాము మేము. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నాను కాబట్టి మీకు నేను నా ఛానల్ని లైక్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ Ghani lifestyle ఛానల్కి. ఏదైనా ముస్తాబ్ చేసిన తర్వాతనే చాలా బాగుంటుంది కదా. మా ఛానల్ లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు. Ghani lifestyle ఇలా ఉండేది అలా చేసేసాం మేము. వీడియో నచ్చితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.